నాయకుడైనా ప్రజల దగ్గర తలదించవలసినటువంటి అవసరం వస్తుంది. ఎవరైనా ప్రజలు గౌరవిస్తే నాయకులం, ప్రజలు మనకు అభిమానిస్తే నాయకులం తప్ప విర్రవీగిపోతే ఎప్పుడు కూడా నాయకులు కాలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం పద్నాలుగు మాసాలుగా పరిపాలన చేస్తున్నాం. ఈ పద్నాలుగు మాసాల పరిపాలనకి ప్రజలు మనకి గౌరవించారు, అభిమానించారని ఘంటాపథంగా నేను చెప్పదలిచాను. దానికి ఉదాహరణ ఈ రోజే కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు. స్వాతంత్రం వచ్చింది, ముప్పై సంవత్సరాలుగా పులివెందుల్లో ఓటేసే సంస్కృతి లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రిగా మా నియోజకవర్గానికి ఏమీ చెయ్యలేదు. నువ్వు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి ఏమీ ఉపయోగపడలేదు. దీనన్నిటికంటే మించి నీ రాజకీయాల గురించి నీ తండ్రితో పుట్టినటువంటి నీ బాబాయినే అతి క్రూరంగా చంపావని పులివెందుల నియోజకవర్గంలో ప్రతి పౌరుడు నరనరాల్లోకి ఎక్కిపోయింది. ఇటువంటి నాయకుడు రాజకీయాల్లో ఉండకూడదు, ఇటువంటి వ్యక్తి మన నియోజకవర్గంలో ఉండకూడదని నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి తీర్పిచ్చారో మీరందరూ కూడా చూశారు. ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందో, ఎన్నికల్లో ఓడిపోతామో, అప్పుడే ఈ దుర్మార్గుడికి ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది. అప్పుడే వీళ్ళందరికీ ప్రజాస్వామ్య పరిరక్షణ గుర్తొచ్చింది. మీరందరూ ఉన్నారు కదా, సర్పంచులుగా పోటీ చేశారు కదా, గత ప్రభుత్వంలో లోకల్ బాడీ ఎలక్షన్లు ఎలాగ జరిగాయో మీరందరూ చూశారా లేదా? ఎవరైనా నామినేషన్లు వేయగలిగామా? గెలిచిన వాళ్ళను కూడా ఓడిపోయినట్టుగా చూపించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి వ్యక్తులు ఈ రోజు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని అవస్థలు పడ్డాం. ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా ఇబ్బంది అనే పదము మనం ఐదు సంవత్సరాలు కూడా చూశాం. కానీ మొన్న పులివెందు ఎన్నికలు జరిగాయి. గొగ్గోలు పెడుతున్నారు, అధికారాన్ని ఉపయోగించామని, ఎన్నికలు అడావుడి చేశామని. మనమే ఎన్నికలు అడావుడి చేస్తే నామినేషన్లు అంతమంది వేస్తారా?
మీ హయాంలో ఎవరైనా నామినేషన్లు వేయగలిగారా? ఈ రోజు మీ పులివెందుల్లో పదకొండు మంది నామినేషన్లు వేశారంటే పులివెందుల ప్రజలకి స్వాతంత్రం వచ్చిన విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. పదకొండు మంది నామినేషన్లు వేశారు, స్వేచ్ఛగా ఇంటింటికి తిరిగారు, ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్నారు. ఈ రోజు మీరు సోషల్ మీడియాలో పేపర్లో చూశారో లేదో, ఓటుతో పాటుగా చీటీలు వేశారు చాలా మంది. చీటీల్లో ఏం రాశారు తెలుసా? నేను ముప్పై సంవత్సరాల తర్వాత నా ఓటు వేస్తున్నానని చెప్పి బ్యాలెట్ బాక్స్ లో చీటీలు వేశారు. కొంతమంది అయితే నీ బాబాయిని నువ్వు చంపేశావు, న్యాయం చెయ్యమని చీటీలు వేశారు. ఇవన్నింటి ఫలితమే ఈ రోజు పులివెందుల ఫలితం. నిన్నటి వరకు పులివెందుల పులివెందులని చాలా విర్రవీగారు. దాన్ని ప్రజలు ఏ విధంగా తిరస్కరించారో మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఇన్ని మాట్లాడుతున్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు, ఈ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడు, నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి కుప్పంలో మున్సిపల్ ఎలక్షన్లు పెట్టారు, దౌర్జన్యం చేశారు, నామినేషన్లు విత్డ్రా చేయించారు, ఓట్లు వేయకుండా ఇబ్బంది పెట్టి కుప్పంలో మున్సిపాలిటీ గెలిచారు. గెలిచిన రోజే అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి. ఆ రోజు బిఎస్సి మీటింగ్ జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున బిఎస్సి మీటింగ్ కి నేను సభ్యుడిగా అటెండ్ అయ్యాను. ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కూర్చొని, ఏం అచ్చెన్నాయుడు, కుప్పం ఫలితాలు చూశావు కదా, చిత్తు చిత్తుగా ఓడించాం, ఒక్కసారి మీ చంద్రబాబు నాయుడిని తీసుకురా, ఆయన ముఖం చూడాలని ఎంత ఎటకారంగా మాట్లాడినటువంటి నువ్వు ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే ప్రజలు నీకు తిరస్కరిస్తే ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి, న్యాయం గురించి, ధర్మం గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు ఎటువంటి వ్యక్తివో ఒక్కసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన రాజకీయ పార్టీ మీరే చూస్తారు, కొద్ది రోజుల్లోనే జెండా పీకే పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్యకర్తలారా, చేసిన ప్రతి పని చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీరే సాక్షులు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో చేయని అభివృద్ధి చేశాం, సంక్షేమం చేశాం. కానీ చేసినవి చెప్పుకోలేక రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం. ఈసారి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. చేసింది చెప్పాలి, ప్రజలకు చైతన్యపరచాలి. ఇన్ని